గత ఆరు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది, ప్రకృతి వ్యవసాయం కార్యక్రమం అనేది. ఇది ప్రతి సంవత్సరము ఈ రైతుల సంఖ్య, ఎకరాల సంఖ్య పెరుగుతూ ఈ ప్రకృతి వ్యవసాయం రోజు రోజుకి మనకి ఇది విస్తృతంగా ఇది అన్ని ప్రాంతాలకు వెళ్ళడానికి మన రైతు సాధికార సంస్థ ప్రయత్నంలో భాగంగా ప్రతి గ్రామంలో కూడా ప్రతి రైతు కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలి. తనకు పూర్తి విస్తీర్ణంలో, రైతుకున్న పూర్తి విస్తీర్ణంలో ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఒక ప్రణాళికతో ఇది ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాము. ఇప్పుడు చాలా గ్రామాలలో నలభై శాతము యాభై శాతం మంది రైతులు కూడా పూర్తిగా సీడ్ టు సీడ్, అంటే ప్రకృతి వ్యవసాయ ఏ అయితే పంటలు వేస్తారో ఆ పంటల్లో మనకి విత్తనం నుంచి మళ్ళీ కోత దశ వరకు కూడా పూర్తిగా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తూ వాటిని రైతుకి ఖర్చు తగ్గించడము, ఆదాయం పెంచడము. దీంట్లో కొన్ని ప్రకృతి వ్యవసాయం ఏదైతే ప్రిన్సిపల్స్ కొన్ని ఉన్నాయి, అంటే మన ఈ రైతు సాధికార సంస్థ చేస్తున్న కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయానికి తొమ్మిది ప్రిన్సిపల్స్తో ముందుకెళ్తున్నాము. ప్రతి రైతు చేసే భూమిలో కూడా ఎప్పుడూ భూమి కప్పబడి ఉండాలి పంటలతోని, అది మొదటి ప్రిన్సిపల్గా పెట్టుకున్నాము. మూడు వందల అరవై రోజులు కూడా మనకి పంట ఉండేలాగా సూర్యరశ్మి నేరుగా భూమి తాకకుండా భూమిని కప్పి ఉంచి భూమి యొక్క హెల్త్ని పెం ఇంప్రూవ్ చేయటము, దాంట్లో మైక్రో ఆర్గానిజమ్స్ యొక్క కౌంట్ని పెంచే విధానంలో చేస్తున్నాము. దీనికి ఏం చేస్తున్నామంటే ఇది వర్షాధార ప్రాంతమైనా కానీ ఇక్కడ మనకి కొన్ని వినూత్నమైన విధానాలు ఉన్నాయి. Pre monsoon dry sowing, pre monsoon dry sowing అనే విధానం ఉంది. ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్లో ప్రధాన పంట కన్నా ముందు ఒక ముప్పై రకాల వివిధ గ్రూప్స్ తీసుకొని, అంటే పండ్ల జాతులు, తర్వాత కూరగాయలు, స్పైసెస్, ట్యూబర్స్, క్రీపర్స్, ఇలా రకరకాల స్పీసీస్ తీసుకొని మనం ముప్పై రకాల వేస్తున్నాము ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ విధానంలో. అంటే ప్రధాన పంట కన్నా ముందు వేస్తున్నాము. సో దీనివల్ల రైతులకి ఏంటంటే మనము కొంతమంది నలభై నలభై రోజులు కొంత ఆదాయం కూడా తీస్తున్నారు. కొంతమంది ఆ యొక్క ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ వచ్చిన పంటని వాళ్ళ పశువులకు వాడుతున్నారు, మిగిలిన దాన్ని వారు భూమిలో దానికి ఇన్కార్పొరేట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా గత నాలుగు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల చేసిన కార్యక్రమంలో చాలా భూమి యొక్క హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అయింది, అది చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో దీనివల్ల ఈ యొక్క ఏదైతే బెనిఫిట్ చూసేసి రైతులు కూడా బాగా ముందుకు వస్తున్నారు. ఇది ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ విధానం ద్వారా మూడు వందల రోజులు పంట చేయాలనేది ఒక విధానము. ఇదే దీంతో పాటు విత్తన గుళికలు, సీడ్ పెలటైజేషన్ అంటాము. ఈ పద్ధతి ద్వారా రబీ డ్రై సోయింగ్ ద్వారా మూడు వందల అరవై రోజులు పంటలు ఉండే విధానంలో ఈ శ్రీకాకుళం జిల్లాలో చేయడం జరుగుతుంది. సో ప్రతి కార్యకర్త కూడా రైతులతో చేసే ముందు మన కార్యకర్తలు, రైతు సాధికార సంస్థల పనిచేసే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారు ఆ కార్యకర్తలు వారి సొంత భూమిలో ముందు వారు ప్రయోగం చేసి వారి అనుభవం సంపాదించి ఆ అనుభవాన్ని తోటి రైతులకు చెప్పి వారిని మారుస్తున్నారు. సో ఇక్కడ ట్రైనింగ్ అండ్ ఎక్స్టెన్షన్ ఎవరైతే చేస్తున్నారో వీళ్ళు రైతు సోదరులు, రైతు సోదరులు సోదరీమణులు ఉన్నారు. సో అది చాలా ముఖ్యమైన మార్పు. మనము మెయిన్ స్ట్రీమ్ ట్రైనింగ్ ఎక్స్టెన్షన్లో మనము టెక్నికల్ పీపుల్ చెప్తాము. బట్ ఇక్కడ ఏంటంటే మనకి మన రైతులు మన గ్రామంలో ముందు ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తారో వాళ్ళే కార్యకర్తలుగా, కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్స్గా ఉండి వారు మిగిలిన రైతులని వాళ్ళు స్టిమ్యులేట్ చే అంటే ఇన్స్పైర్ చేయడం జరుగుతుంది. సో ఇది చాలా ఈ కార్యక్రమం చాలా ఎఫెక్టివ్గా గ్రామాల్లో తీసుకెళ్ళటము, అంటే రైతు నుంచి రైతు విజయగాలు చెప్పడం వల్ల తోటి రైతులు కూడా ఎక్కువ మంది వస్తున్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు మీరు మాట్లాడితే వాళ్ళతోని ఒక్కొక్క కార్యకర్త కూడా ఇరవై మంది ముప్పై మంది రైతులని వాళ్ళు ప్రకృతి వ్యవసాయంలో పూర్తిగా మార్చి వారు పూర్తిగా వారి యొక్క పంట నుంచి వారి సొంత కుటుంబానికి కావాల్సిన ఆహారం తింటూ వారి యొక్క ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరచడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము ఈ న్యాచురల్ ఫార్మింగ్ ప్రిన్సిపల్స్ అంటే పంట ఏక పంట కాకూడదు, మన కార్యక్రమంలో ఏక పంట అనేది లేదు. సో మన పద్ధతి విధానంలో సో బహుళ పంటలు, పలు పంటలు అనేవి ఉంటాయి. ఆ పలు పంటల ద్వారా మనకి మనకి రకరకాల ఆదాయ మార్గాలు కూడా మనకి పెరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల భూమి కూడా మనకి సారవంతం అవుతుంది. సో ఇట్లా మనం కొన్ని పద్ధతులు పెట్టుకొని ముందుకెళ్తున్నాము. అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యమైన ఆలోచన ఏంటంటే మన రైతు వారి భూమిలో నుంచే రిసోర్స్ తయారు చేసుకోవాలి. అంటే ఇన్పుట్స్ బయట నుంచి రాకుండా ఫామ్లోనే ఇన్పుట్స్ తయారు చేసుకొని వారికి కావాల్సిన ఘనజీవామృతం కావచ్చు, ద్రవజీవామృతం కావచ్చు, కషాయాలన్నీ కూడా లోకల్ స్థానిక వనరులను ఉపయోగించుకొని వారు ఆ విధంగా చేయటము. దానివల్ల ఏంటంటే ఖర్చు గణనీయంగా తగ్గుతుంది. రైతే అతను తయారు సొంతంగా తయారు చేసుకోవడము, లేకపోతే యూనిట్ స్థాయిలో మనం వారికి ఈ న్యాచురల్ ఫార్మింగ్ ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో బయో రిసోర్స్ సెంటర్స్ అని పెట్టి మన వివో లెవెల్లో గ్రామ ఐక్య సంఘంలో పెట్టి చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఒక ఒక క్రమ పద్ధతిలో అంటే ఒక రైతు ప్రకృతి వ్యవసాయంలోకి నేను చేస్తాననుకున్నప్పుడు ఆ రైతుకు కావాల్సిన సాంకేతిక సహాయము, విస్తరణ పనులు, శిక్షణలు అన్నీ కూడా వారి దగ్గర నుండి హ్యాండ్ హోల్డ్ చేస్తూ ఒక పని చెప్పడం కాకుండా వారితోని చేపిస్తూ ఈ ఈ కార్యకర్తలు వారితో మమేకమై ఆ కార్యక్రమం ముందు నడిపించడం వల్ల అంటే పూర్తిగా వారికి నమ్మకం వస్తుంది రైతుకి. ఈ విధంగా రైతులను మార్చే దిశలో ఈ సంవత్సరం సుమారుగా మనము ఒక నలభై ఐదు వేల మంది రైతులతోని శ్రీకాకుళం జిల్లా మొదలుపెట్టు మొదలు పెడుతున్నాము. అంటే గత సంవత్సరం ముప్పై ఐదు వేల మంది రైతులు చేశారు. ఈ సంవత్సరం ఇంకో పదివేల మంది రైతులు మనము ఈ ఖరీఫ్లో పెంచుతూ ఒక నలభై ఎనిమిది వేల ఎకరాల్లో ఇది సాగు ప్రయత్నం చేయడం జరుగుతుంది.